జమ్మికుంట పట్టణంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. జమ్మికుంట పట్టణంలోని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ ఆవరణంలో శ్రీ గోవిందాంబ సమేత శ్రీ మద్విరాట్ శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి మంత్రశిల విగ్రహ ప్రతిష్ట మహోత్సవం సోమవారం ఘనంగా నిర్వహించారు. శ్రీ జగత్ మహామునీశ్వర స్వామి ఆలయ పీఠాధిపతులు శ్రీ బసవత్తుల రాజమౌళీశ్వర స్వామి వారి పర్యవేక్షణలో సత్యాచారి అర్చక బృందం వేద మంత్రోచ్చరణల మధ్య ప్రభాతపేరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి చూర్ణిక పారాయణం, ఆలయ సంస్కారం, వాస్తు పర్వగినకరణం, గర్తపూజ, పాదారణ రచ్చ, ధ్వజస్తంభం ప్రతిష్టాపన, గోవిందాంబ సమేత శ్రీ మద్విరాట్ శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహ ప్రతిష్టాపన, పూర్ణాహుతి, బలిహరణం, స్వామివారి శాంతి కళ్యాణం నిర్వహించారు. మహా అన్నదాన వితరణ కార్యక్రమాన్ని విజయగిరి సరోజిన ఈశ్వరయ్యచారి ఆధ్వర్యంలో నిర్వహించి మహా అన్నదానాన్ని చేశారు. ఈ పూజలో ఆలయాల కమిటీ అధ్యక్షులు ఆకార రమేష్, ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులతో పాటుగా విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు, విశ్వబ్రాహ్మణులు పాల్గొన్నారు.
ఏం కాదు, పని ఉంటాయి కదా.
అమ్మా, మీరు లోపలికి వెళ్ళండి నాన్న, అందరూ లోపలికి వెళ్ళాలి. దయచేసి ఎవరు ఉండకూడదు, మీరు కూడా.
స్వామి, వెనకాల వైపు టైర్లు వస్తున్నాయి, చూసుకోండి. ఆ టైర్ల పక్క నిలబడకండి.
భాస్కర్ తాత గారు, వెనక టైర్ చూసుకోండి మీరు. సంజీవన్న, జాగ్రత్తగా. ఏ మహేష్, నీకెందుకు ఆ టైర్ల పక్క పట్టి? మహేష్ గారు, ఆ మహేష్ ఎంత తీసుకోబా.
కలస దిక్కు తిప్పాలని చెప్పి మరి.
జయ బలో వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
పంచమి తిథి నక్షత్రము పునర్వసు నక్షత్రము తులాలగ్న పుష్కరాంశమున జగద్గురు గోవిందమాంబ సమేత శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క యంత్ర శిలా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా కొనసాగింది. సుముహూర్తమునకు 5:41 జగత్ మహామునీశ్వర స్వామి ఆశ్రమ పీఠాధిపతులు బ్రహ్మర్షి శ్రీ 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 బసవతుల రాజమౌళీశ్వర స్వాముల వారి యొక్క సువర్ణ హస్తములచే యంత్రస్థాపన కార్యక్రమం జరిగింది. అదేవిధంగా సుముహూర్తములో యంత్రస్థాపన మరియు సాంబ సదాశివ నందీశ్వర ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమం కూడా అద్భుతంగా కొనసాగాయి. జమ్మికుంట పట్టణంలోని ప్రజలందరి సమక్షంలో ఇట్టి మహత్తరమైన కార్యక్రమాలన్నీ కూడా జరిగి ఉన్నాయి. ఏ కార్యక్రమమైనా కూడా విశేషముగా లోక సంరక్షణార్థం చేస్తూ ఉంటారు. అదేవిధముగా మనము ఈరోజు కూడా ఈ శుభదినమున శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మహత్తరమైన యంత్ర శిలా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జమ్మికుంట పట్టణ పురవాసులందరూ కూడా సుభిక్షముగా సంతోషముగా ఆయు ఆరోగ్యాలతో ఉండాలని మరియు సస్యములు పశువులు పాడి సంతానము వృద్ధి చెందాలని నాయకులు మరియు అధికారులందరూ కూడా ఆరోగ్యంగా ఉండి చక్కని పరిపాలన అందించాలని ఈ యొక్క స్వాముల వారి యొక్క యంత్ర శిలా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా సాగింది. గ్రామంలోని ప్రజలు, అధికారులు, నాయకులు అందరూ కూడా చక్కగా పాల్గొన్నారు. వారికి స్వామివారి యొక్క సంపూర్ణమైన కృపాకటాక్షాలు వారికి ఎల్లవేళలా ఉండి సుఖంగా సంతోషంగా ఉండాలని ఆశీస్సులు అందజేస్తూ ఉన్నారు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం ఈరోజు విగ్రహ ప్రతిష్ట, శిలా విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరిగినది. సకాలంలో ఉదయకాలము 5:15 శిలా విగ్రహ ప్రతిష్ట, గోవిందమాంబ వీరబ్రహ్మేంద్ర స్వామి మరియు నందీశ్వరుడు శివలింగ ప్రతిష్ట, ప్రతి విగ్రహ ప్రతిష్ట మరియు ధ్వజస్తంభ ప్రతిష్ట కార్యక్రమం ఈరోజు విజయవంతంగా చేసుకోవడం జరిగినది.
కుంట పట్టణం లోపల శ్రీ గోవిందాంబ సమేత శ్రీ శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి విగ్రహ ప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన, ధ్వజస్తంభం ప్రతిష్టాపన మరియు గణేష ప్రతిష్టాపన మరియు శివాలయం అంటే శివలింగ ప్రతిష్టాపన, నందీశ్వరుడు ప్రతిష్టాపన ఇవన్నీ అనుకున్న టైంకు మనం పూర్తి చేసుకోవడం జరిగింది, ప్రతిష్టాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం గత 3 రోజుల నుంచి జరుగుతుంది. ఈ కార్యక్రమం అందరి సహాయ సహకారాలతోని, అందరి విశ్వబ్రాహ్మణ సహకారాలతో అందరితో కూడా ఎంతో విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాము. ఈ అందరికి సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతూ.